నమస్తే, welcome to our channel. గత ప్రభుత్వ హయాంలో సకల శాఖ మంత్రిగా వ్యవహరించినటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి ఆయన కుటుంబ సభ్యులకు బిగ్ షాక్ తగిలిందనే చెప్పవచ్చు. మరి ఏళ్ల తరబడి వాళ్ళ ఆక్రమణలో ఉన్నటువంటి అటవీ భూమిని ఏకంగా 63.72 ఎకరాలను రెవెన్యూ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. దీనిపైన పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు Social Activist Sreeleela గారు. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
సజ్జల కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఈయన అటవీ భూములను ఆక్రమించారని చెప్పి అభియోగాలు వచ్చాయి. తర్వాత సర్వే కూడా చేయించారు, నిజమేనని తేలింది. మరి మొత్తానికి ఆక్రమించిన అటవీ భూమిని ఏకంగా 63.72 ఎకరాలను రెవెన్యూ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. కలెక్టర్ చెరుకూరి శ్రీధర్ ఉత్తర్వుల మేరకు వెంటనే రెవెన్యూ అధికారులు ఈ భూమిని స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఏమంటారు మేడం మీరు?
నిజంగానే Pawan Kalyan గారు అటవీ శాఖ మంత్రిగా తన ఏదైతే ఆరోపణలు కాదు, ఇవి నిజాలేను, నిజంగానే వాళ్ళు భూమిని కొట్టేశారు కాబట్టి అది తిరిగి స్వాధీనం చేసుకునే విధి విధానాలు అక్కడ ఏం జరిగినాయో అవన్నీ కూడా అక్కడున్న ఎవరైతే ప్రభుత్వ అధికారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా సహాయ సహకారాలతోటి తీసుకోవటం జరిగింది. కానీ అసలు అతను ఎప్పుడు ఈ భూముల్ని కొనుగోలు చేశాడు, కొట్టేశాడు, లేకపోతే అక్రమంగా వాళ్ళని బెదిరించి లాక్కున్నాడు, ఇన్ని విధాలుగా ఏ విధంగా ఇతను చేశాడు అంటే ఇతని మీద ఇంకా కేసు పెట్టాలి, మరి అదేవిధంగా దాని మీద కూడా విచారణ జరగాలి. ఎన్ని సంవత్సరాల నుంచి వీళ్ళు దాని మీద లబ్ధి పొందారు, మరి ఆ భూమి మీద లబ్ధి పొంది ఉంటారు కదా, మరి అదంతా కట్టాలి కదా తిరిగి. ఈ రోజున భూమిని స్వాధీనం చేసుకోవటమే కాదు, అదేవిధంగా ఆ భూమిలో వాళ్ళు ఎంత లబ్ధి పొందారు అంటే గెస్ట్ హౌస్ వేశాడు, అదే కాకుండా ఇంకో ఒక 4 గదులు కట్టాడు, డ్రిప్ ఇరిగేషన్ ఉంది, అంటే పలు రకాల పంటలు అక్కడ సాగు చేస్తున్నారు, మామిడి తోటలు ఉన్నాయి, ఇన్ని రకాలుగా దాని మీద లబ్ధి పొందుతున్న వీళ్ళు మరి ఈ రోజున దాంట్లో ఎన్ని వందల చెట్లు కొట్టేసి ఉంటారు. ఇప్పుడు అటవీ శాఖ భూమి అది, మరి అక్కడ దట్టమైన పెద్ద పెద్ద వృక్షాలు ఉంటాయి, మరి ఎన్ని సంవత్సరాలు కాలం పడుతుంది ఒక మొక్క పెంచాలంటే మనకి? మరి అన్ని చెట్లు కొట్టేసిన వీళ్ళని ఏం చెయ్యాలి, ఇట్లాంటి వ్యక్తుల్ని ఎలా శిక్షించాలి, రెండోసారి ఈ తప్పు చేయకుండా, అంటే ఈ రోజున తప్పు చేసి ఇంకా తప్పించుకొని తిరగటానికి ఆ భూమి మాదే, 1995లో మా సోదరులతో కలిసి కొన్నాను, మళ్ళీ వాళ్ళకే వదిలేశానని చెప్తున్న ఈ కళ్ళబొల్లి కబుర్లు ఎవరు నమ్ముతారు? ఈ రోజున భూమి స్వాధీనం చేసుకోవటం ఏదైతే ఉందో ఆ స్వాధీనం చేసుకోవటం ఒక విజయం అయితే, మరి అదేవిధంగా ఎవరైతే దాన్ని అంతకు ముందు కొట్టేశారు, ఆక్రమించుకున్నారు, దౌర్జన్యంగా లాక్కున్నారు అనేది ఉంటే మరి దాని మీద కేసు ఫైల్ చేయాలి. మరి అదేవిధంగా కేసు ఫైల్ చేసిన తర్వాత విచారణ జరపాలి, దాని మీద ఎంత వీళ్ళు లబ్ధి పొందారనేది కూడా ఈ రోజున జరగాలి. దాని మీద విచారణ అనేది ప్రజలు అంటే గట్టిగా వాళ్ళు కోరుతున్నారు. ఇక్కడ సజ్జల ఎస్టేట్ అని చెప్పి సకల శాఖ మంత్రిగా ఉండి వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తర్వాత కూడా అతను ఎత్తుగడలు, అదేవిధంగా విరుచుకుపట్టం జనాల మీద, ఎంతమందిని ప్రోత్సహిస్తున్నాడు బూతులతోటి. అతను కొడుకు ఎవరైతే భార్గవ రెడ్డి ఉన్నాడో అతను మరి అతను చేసిన నిర్వాకం ఏంటి? సోషల్ మీడియా పేరుతోటి ఏ విధంగా విర్రవీగిపోయారు? ఒక క్రూరత్వం, రాక్షసత్వం, జుగుప్సాకరమైన పదజాలంతో ఏ విధంగా పోస్టులు పెట్టించి హేళన కాదు, అసలు దాన్ని హేళన కూడా అనలేము, ఇంకా భయంకరాతి భయంకరంగా వీళ్ళు క్యారెక్టర్ అసాసినేషన్ కానీ ఇవన్నీ కూడా ఫోటోలు మార్ఫింగ్ అని ఎవడైనా సరే అసలు పోలీసులు కూడా అక్కడ దిగ్భ్రాంతికి గురయ్యే పరిస్థితి. ఎందుకంటే మరి ఇంత ఘోరంగా పదాలు ఉపయోగిస్తారా, ఇంత నీచంగా రాస్తారా స్త్రీల గురించి, ఇంత భయంకరంగా పదాలను వీళ్ళు ఇక్కడ రాశారా పోస్టుల్లో అనేది నిజంగా దుర్మార్గమైన చర్య. మరి ఆ తండ్రి ఎవరైతే ఉన్నారో భార్గవరెడ్డి తండ్రి సజ్జల, మరి సజ్జల రామకృష్ణారెడ్డి చేసింది ఏంటంటే ఈ రోజున చూస్తున్నాం, సకల శాఖ మంత్రిగా ఉండి ప్రతి ఒక్క కార్యక్రమంలో 2019 నుంచి 24 వరకు మరి వాళ్ళు చేసింది ఏదైతే ఉందో అరాచకాలు అన్నిట్లో కూడా ఈయన పాత్రధారి, సూత్రధారి. ఇతను అడుగుజాడల్లోనే కాదంబరి జత్వాని తీసుకుని దగ్గర వచ్చింది కూడా ఇతని పాత్ర ఉంది దానిలో అనేది మనకు కనిపిస్తున్న విషయం. ఇవన్నీ ఒక్కొక్కటిగా చూసుకుంటూ పోతే ఇంతకంటే ఎక్కువ నేరాలు ఘోరాలు ఇంకెక్కడ అయినా భూమిని స్వాధీనం చేసుకోవాల్సి ఉందా ప్రభుత్వం అని ఆలోచించే దిశగా ఖచ్చితంగా ఇతని మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి అనే
ఎగ్జాక్ట్గా మేడం, భూమిని స్వాధీనం చేసుకోవడమే కాదు, అసలు గత ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి కానివ్వండి, ఇంకా ఎవరు చేసిన అక్రమాల్లో సజ్జల రామకృష్ణారెడ్డి పాత్ర ఉంది. సో ఆయన్ని వెంటనే అరెస్ట్ చేయాలనే డిమాండ్ వినిపిస్తుంది, ఏమంటారు?
ఖచ్చితంగా ఈ రోజున ఒక భూమిని మనం స్వాధీనం చేసుకోవటం కాదు, మరి పోలీసులు కూడా ఆయన్ని వాళ్ళ అదుపులోకి తీసుకోవాలి అనేది ఈ రోజున ప్రజల నుంచి వస్తున్న వాయిస్. ఎందుకంటే ఒక విషయం కాదు కదా, ఇక్కడ సకల శాఖ మంత్రి అంటే ఇక్కడ ఏదైనా ఒక శాఖ ఒక మంత్రి ఉంటాడు, కానీ సకల శాఖలకి ఇతనే మంత్రిగా వ్యవహరించాడు. అక్కడ ప్రతి ఒక్కరు కూడా ఏ శాఖలో ఏ మంత్రి ఉన్నా కూడా సజ్జల రామకృష్ణారెడ్డి దగ్గర నుంచి ఆదేశాలు వస్తేనే వాళ్ళు అడుగు ముందుకు వేయాలి, లేకపోతే వాళ్ళు చేసేది ఏది ఉండదు. కేవలం ఇదిగో పలానా శాఖ ఈ మంత్రి ఉన్నాడు, హోమ్ మినిస్టర్నే చూసాం అప్పట్లో, మరి ఆవిడని కేవలం ఒక డమ్మీగా కూర్చోబెట్టేసి వీళ్ళంతా కూడా వీళ్ళ పరిపాలనే సాగించారు. ఆవిడ కేవలం పేరుకు మాత్రమే ఒక దళిత మహిళకి మనం హోమ్ మినిస్టర్ ఇచ్చామనే పేరు కోసం మాత్రమే వాళ్ళు చేశారంటే టీడీపీ గవర్నమెంట్ ప్రతి ఒక్కరిని కూడా ఎలా చూస్తుంది, వాళ్ళకి ఎలాంటి విలువలు ఇస్తుంది, వాళ్ళని ఏ విధంగా గౌరవిస్తుంది. మరి వీళ్ళు అట్లాంటిది ఏదో పొందుదామని చెప్పి చూశారు, పొందలేకపోయారు. అది ఎలా వస్తుంది? అది పుట్టుకతో వచ్చేది. మనిషి అది బ్లడ్లో ఉంటుంది. ఎవరికైనా సరే ఒకరిని గౌరవించాలన్నా వాళ్ళ దగ్గర నుంచి గౌరవం పొందాలన్నా, నిన్న లోకేష్ గారు ఒక మాట ఒక ప్రెస్ మీట్లో మీరు ఎందుకు రాజకీయాల్లోకి రావాలనుకున్నారని చెప్పి చూస్తే, మరి ఆయన ఒక మీటింగ్కి వెళ్ళాను, ఆ మీటింగ్లో నారా చంద్రబాబు నాయుడు గారు అప్పటికి అధికారంలో లేరు, అంటే ఓటమి గెలుపు సహజం. మరి లేనప్పుడు కూడా 5,000 మంది ఉన్న ఆ మీటింగ్లో ఆయన రాగానే వాళ్ళంతా లేచి నిలబడ్డారు, ఆయన అధికారంలో లేకపోయినా. అంటే ఒక నాయకుడు ఉన్నత శిఖరాన్ని అధిరోహించాడంటే ఇదే అనేది మనకు కనిపిస్తుంది. కాబట్టి రాజకీయాల్లో మనం విలువలతో కూడిన రాజకీయం చేస్తే ఎలా ఉంటుంది, అందుకు నిదర్శనం నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన అడుగుజాడల్లో నడవటానికే నేను రాజకీయాల్లోకి వచ్చానని ఒక గొప్ప సందేశం ఇచ్చిన లోకేష్ గారు నిజంగా ప్రతి ఒక్కరికి ఇది ఆలోచించాలి ఒకసారి.
రాజకీయాలు చేయటం గొప్ప కాదు, రాజకీయాల్లో ఉండటం గొప్ప కాదు. అదేవిధంగా నేను ఈ రోజున సీఎం ఉన్నాను, లేకపోతే పిఎం ఉన్నాను, ఇంకోటి ఇంకోటి చాలామంది చేస్తారు. కానీ దాంట్లో నువ్వు ప్రజల నుంచి ఏం తీసుకున్నావు, ప్రజలకు ఏమి ఇచ్చావు, ఆ గౌరవ మర్యాదలు అనేవి ఏ విధంగా వస్తాయంటే వాళ్ళ యొక్క క్యారెక్టర్ మీద ఆధారపడి ఉంటాయి. మరి జగన్మోహన్ రెడ్డి అండ్ కో, ఈ జే బ్యాచ్ ఏదైతే ఉందో ఈ రోజున చూస్తూ ఉంటే వీళ్ళు చేసిన అరాచకాలు, అన్యాయాలు, ఘోరాలు, నేరాలు, కిరాతకవంతమైన ఒక మానవంగాల నుంచి ఏం చేయకుండా ఉన్నారు వీళ్ళు. ఎంతమంది మీద వీళ్ళ ఎమ్మెల్యే సుధాకర్ బాబు ఏం చేశాడు? ఇంటికి వచ్చిన పని అమ్మాయి మీద ఏ విధంగా అత్యాచారానికి పాల్పడ్డాడు? ఎంత నీచం! నువ్వు ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఉండి ప్రజా ప్రతినిధిగా ఉండి ప్రజలను రక్షించాల్సింది పోయి ఈ విధంగా భక్షించడానికి ప్రయత్నించే వీళ్ళంతా కూడా నరరూప రాక్షసులు. కాబట్టి ఏదైతే ఈ సజ్జల ఎస్టేట్కి సంబంధించి గతంలో ఎవరైతే రాజు నాయక్ అనే వ్యక్తి ఎన్నిసార్లు పోలీస్ కంప్లైంట్ ఇవ్వటం జరిగింది 2022లో, మరి ఆ రోజున వాళ్ళు ఏమైనా చర్యలు తీసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి? మరి ఈ రోజున ఏదో మాట్లాడుతూ నాణ్యానికి ఒకవైపు చూస్తున్నారు, ఇంకో వైపు చూడండి అంటే ఇంకో వైపు చూస్తే ఈ రోజున ఈ బ్రతకంతా బయటపడింది. ఆ విషయం మర్చిపోతున్నట్లున్నాడు. ఆయన పరిపాలనలో ఉన్నప్పుడు నాణ్యానికి ఒకవైపు చూశారు జనాలు, రెండో వైపు ఎప్పుడు జరిగిందంటే జగన్మోహన్ రెడ్డి ఈ రోజున ఏం చేశాడు అధికారంలో ఉన్నప్పుడు అని రెండో వైపు ఈ రోజున అంతా కూడా వీళ్ళు కొట్టేసింది, దాచుకున్నది, దోచుకున్నది, రాష్ట్రాన్ని సర్వనాశనం చేసింది కనిపిస్తూ ఉంది. అందుకనే ప్రజలకు కొంత అర్థమయ్యే ఇంకా రావణ కష్టంగా మారిపోతుంది, ఇంకా మనకు రాజధాని అనేది ఏర్పడదు అనే ఉద్దేశంతోనే 11కు పరిమితం చేసి పక్కన కూర్చోబెట్టారు. అయినా కూడా మాకు బుద్ధి రాదు, మేము బుద్ధి లేని పనులు చేస్తామని ఈ విధంగా మాట్లాడటం చాలా ఏమంటారంటే సిగ్గుచేటు. వీళ్ళంతా కూడా ఏ విధంగా ప్రవర్తిస్తున్నారంటే మాకు సిగ్గు లేదు, మేము ఇలానే మాట్లాడతాం అన్నట్లుగా. కాబట్టి తక్షణమే ఆ భూములు స్వాధీనం చేసుకోవటమే కాదు, సజ్జల రామకృష్ణ అనే వ్యక్తిని, అదేవిధంగా దానికి పాల్పడ్డ అప్పుడు ఎవరైతే అక్కడ అధికారులు ఉన్నారో వాళ్ళందరి మీద తక్షణమే చర్యలు తీసుకోవాలని ఈ రోజున కోరుకుంటున్నారు.
మరి ఆక్రమించిన భూమిని స్వాధీనం చేసుకోవడమే కాదు, వెంటనే సజ్జల రామకృష్ణారెడ్డి మీద చర్యలు తీసుకోవాలి. అలాగే అప్పట్లో ఎవరైతే అధికారులు ఇటువంటి కార్యక్రమాలకు ప్రోత్సహించారో వాళ్ళని కూడా అదుపులోకి తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారు. Thank you madam.
నమస్తే.